నమస్తే, S R seven T V news కి స్వాగతం. ఎన్టీఆర్ భరోసా పింఛన్లతో పేదలకు చేయూత. మదనంబేడు పింఛన్ల పంపిణీలో ఎమ్మెల్యే ఆదిమూలం. సత్యవేడులో టీటీడీ కళ్యాణ మండపం పనులు పరిశీలన. ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ ద్వారా పేదలకు ప్రభుత్వం చేయూతను అందిస్తుందని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం పేర్కొన్నారు. సోమవారం ఉదయం పది గంటలకు సత్యవేడు మండలంలోని మదనంబేడుకు ఎమ్మెల్యే చేరుకొని లబ్ధిదారులకు ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పంపిణీ చేశారు. అక్కడ నుండి సత్యవేడుకు ఎమ్మెల్యే చేరుకొని నూతనంగా నిర్మిస్తున్న టీటీడీ కళ్యాణ మండపం పనులను ఎమ్మెల్యే పరిశీలించారు. ఎన్ని అవాంతరాలు, ఒడిదుడుకులు, ఆటంకాలు ఎదురైనా పట్టు వదలని విక్రమార్కుల్లా కళ్యాణ మండపం పనులను ప్రారంభించి శరవేగంగా చేపట్టడం వెనుక ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం పాత్ర కీలకమని స్థానిక ప్రజాప్రతినిధులు ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అది కాదు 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 fifteen hundred percent ninety percent above fifteen percent ఇస్తారు ముఖ్యమంత్రి గారు చెప్పారు.
అది కొంచెం చూడండి స్వామి.
కాలేదు కదా, పనికి పోలేడు కదా.
Side side please. Side please.
జోహార్ సిబిఎన్, జోహార్ చంద్రబాబు నాయుడు. చేసినావా పుట్టగల పెన్షన్?
అయ్యా.
పుట్టగల పెన్షన్. ఒక ఒక మంచి కార్యక్రమానికి చూడాలని వచ్చాను. నా ఆశ, ప్రేమ, అభిమానం ఈ సత్యవేడు కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి గతములో శాంక్షన్ అన్నీ కూడా నిలిచిపోయిన తర్వాత చాలాసార్లు గౌరవ ముఖ్యమంత్రి గారికి, దేవాదాయ శాఖ మంత్రి గారికి, అలాగనే సంబంధించిన ఈఓ దేవస్థానం శ్యామలరావు గారికి, సంబంధించిన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి అనేకసార్లు కష్టపడి తిరిగి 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 గత సంవత్సరం గత సంవత్సరంలో ఇదే నెలలో ఆగస్టులోనే దీన్ని భూమి పూజ చేశాం. మళ్ళా తెలుగు గంగ వాళ్ళు కొంచెం అబ్జెక్షన్ పెడితే మళ్ళీ చీఫ్ ఇంజనీర్ తీసుకుని వచ్చి కలెక్టర్ దగ్గర చెప్పించి ముగ్గురు కలెక్టర్లు మారిపోయినారు. ఇది ఈ దీంతో అయినటువంటి అన్నీ కూడా పూర్తి అయిపోయింది. చాలా బాధాకర విషయం ఇది. త్వరితగతిన టీటీడీ కళ్యాణ మండపం రావాలా, పేదలకి చాలా చాలా అవసరం. బలహీన వర్గాలు, పేదవాళ్ళంతా కూడా ఈ ఈ సత్యవేడు కాన్స్టిట్యున్సీలో ఇంతవరకు టీటీడీ కళ్యాణ మండపం లేదు. ఇదే ఫస్ట్ టైం రావడం. అలాగనే అన్నా క్యాంటీన్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క చొరవతో మన కాన్స్టిట్యున్సీలో గతం లేదు. గతంలో అటు సైడ్ ఉన్నారు, ఎక్కడైతే సిటీ ఉందో ఆడిచ్చారు. కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లు కూడా ఒకటి కూడా లేదు, అది కానీ ఇది కానీ. అలాగనే అంబేద్కర్ భవనానికి కూడా నేను కోటి రూపాయలు శాంక్షన్ వచ్చినప్పుడు, నేను ఎమ్మెల్యే ఉండేటప్పుడు అది కోర్టు పోయిందని వల్ల, డిస్ప్యూట్ ల్యాండ్ వల్ల మళ్ళా కోర్టు పోయి కొట్టుకుని వచ్చాం. ఒక పక్క అంబేద్కర్ భవనం, ఇంకొక పక్క రైతు గోడ అన్నటువంటిది నిర్మాణం చేయడానికి తీసుకొచ్చాం. అది అది ఆ రెండు కూడా అప్పుడు పోయింది. మరలా దాన్ని వదలకుండా మళ్ళీ ఈరోజు ప్రభుత్వం దాన్ని చెప్పించి గౌరవ మంత్రివర్యులు not only సత్యవేడికే కాదు, ఏడు మండలాల్లో కూడా ఏడు మండలాల్లో కూడా ముప్పై ముప్పై లక్షల రూపాయలు మంజూరు చేశారు. ఇక్కడ మాత్రం యాభై లక్షలు ఇచ్చారు. పక్కనే ఇప్పుడే మొన్ననే కలెక్టర్ గారికి ఇచ్చాం. త్వరలోనే ఎంఆర్లు కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ప్లాను, సైట్ అన్నీ కూడా త్వరలోనే టెండర్ పిలిచిన తర్వాత అది కూడా స్టార్ట్ చేస్తా. అంటే ఒక పక్క ఈడ ఈడి కళ్యాణ మండపం, అన్నా క్యాంటీను, అంబేద్కర్ భవనం, పార్కు చాలా అద్భుతంగా ఉంటుంది. దీంతోపాటు మరలా కొన్ని మన కాన్స్టిట్యున్సీలో ఇరవై నాలుగు అంటే జిల్లాలో యాభై రెండు శాంక్షన్ అయితే ఇరవై నాలుగు పంచాయతీ భవనాలు మన నియోజకవర్గం వచ్చింది. చాలా సంతోషంగా ఉంది. అది కేపురంలో కొన్ని, బిఎన్కంలో కొన్ని, వద్దేపల్లి కొన్ని, మిగతా మండలాల్లో ఎక్కడైతే సచివాలయం కట్టారో ఆడ నిలిపారు. సచివాలయం లేని గ్రామాలు చూసుకున్నారు. అది కూడా ఇంకా లేని గ్రామాలు కూడా మళ్ళా సెకండ్ ప్లేస్ తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తాం మీ అందరూ సహకారం సహాయంతో. అలాగనే ఈ రోడ్డు కూడా ఆరు నెలల క్రితం మంజూరైంది. జనార్దన్ గారు ఎత్తుకున్న టెండరు చాలా ఇబ్బంది పడ్డాము ఇక్కడ కానీ రాజులకంటి దగ్గర, ఇక్కడి నుంచి ఊతుకోట దాకా, అక్కడి నుంచి కడూరు దాకా అది చైన్ రెడ్డి ఎత్తుకున్నాడు. ఆ యానాది పెట్టి కాడ అటు సైడు కంచెరపాల చాలా అధ్వానమైన పరిస్థితులు ఉండింది. అది కూడా యానాది పెట్టి కాడ కూడా ఫుల్ సైజ్ తీసుకుని వచ్చారు. చాలా సంతోషం. ఈ రోడ్స్ కానీ ఇలాంటి అభివృద్ధి కార్యక్రమం కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ పెన్షన్స్ కానీ ఎక్కడ కూడా ఇబ్బంది పడకూడదు. నెక్స్ట్ మంత్ స్మార్ట్ కార్డులు కూడా ఏడు మండలాలు ఒకే రోజు తిరిగాను, నాకు అలసట వచ్చేసింది. స్మార్ట్ కార్డు అనేటువంటిది ఏడు మండలాల్లో ఒక ఉదయం నుంచి సాయంత్రం పది వరకు తిరిగాను, లాస్ట్ ఎనిమిది వరకు కేపురం మండలంలో. కాబట్టి అభివృద్ధి సహకరిస్తాం. సత్యవేడు ప్రాంతంలో వెనుకబడిన ప్రాంతం, పేదవాళ్ళు ఉన్న ప్రాంతం, ఈ ప్రాంతంలో తమిళనాడుకు దగ్గర ఉన్న ప్రాంతం కాబట్టి అన్నీ కూడా చేయాలని ఆతృత ఉంది. ఇంకో పక్క కలెక్టర్ గారు ప్రపోజల్ పంపించినారు. కడూరు నుంచి డైరెక్ట్గా ఇట్లా బైపాస్ చేసి తమిళనాడు నుంచి బెంగళూరు నుంచి పోతు అది అదే ఇచ్చే దాంట్లో కలపాలని ఉంది. అది బైపాస్ రోడ్డు కూడా అలైన్మెంట్ వేసేదానికి ఆర్డర్ తెచ్చాం. అది కూడా మనం తమిళనాడు పోకుండా ఉండడానికి మన బండ్లు, మీ బండ్లైనా నా బండి అయినా ఎవరి బండి అయినా కూడా ఊతుపేటకు పోకుండా రావడానికి దాన్ని కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఏదేమైనా కూడా అభివృద్ధి కార్యక్రమంలో మన కాన్స్ అలాగే హాస్టల్స్ కూడా మొత్తం రిపేర్ చేయమన్నాం. ఇంకా కావాల్సింది ఇంకా డిగ్రీ కాలేజ్ ఒకటి ఉన్నది, దాన్ని కూడా త్వరితగతిన అది రిపేర్ చేయాలన్నా మార్చాలని చెప్పి డిస్కస్లు ఉంది. అది కానీ ఇంకా ఏదైనా మిగిలి ఉన్నా కూడా కొన్ని ప్రాజెక్ట్ తీసుకుని వస్తున్నాం. ఆర్ఎన్ఆర్ ప్రాజెక్ట్ అంటే డెవలప్ చేయాలనేసి అక్కడనే ఎత్తిపోత పథకం కూడా పెట్టాలనుకుంటున్నాం. ప్రభుత్వం ఏది వస్తుందో అది తోచా తప్పకుండా చేసే కార్యక్రమం నిమగ్నమవుతుంటాం. మీ అందరూ కూడా సహకరిస్తున్న ఆశిస్తున్నాం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా అభివృద్ధి సంక్షేమ కార్యాలు నిలిపే ప్రసక్తి లేదు. అలాగనే ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ పెన్షన్స్ ఇవన్నీ కూడా కొంతమంది ఈ వికలాంగులు తీసేశారు అనేటువంటిది చెప్పుకుంటున్నారు. అదన్నీ లేదు. కాకపోతే మీరే చూశారు, వికలాంగుల పరిస్థితి హండ్రెడ్ పర్సెంట్ ఉంటే తప్పకుండా పదహైదు వేలు ఇస్తాం. మా ఎంపీడీ వాళ్ళకి కూడా ఇంకా క్లారిటీ రాలా పాపం. ఈ నెల అందరికి ఇచ్చామన్నారు. ఏదైతే బెడ్ మీద ఉన్నారో, ఏదైతే నడవలేని పరిస్థితి ఉన్నారో, ఏదైతే ప్రజలతో జీవనం గడపలేరో అలాంటి వాళ్ళకి పదహైదు వేలు ఇవ్వమన్నది వాస్తవమే. కాకపోతే ఆరు వేలు కానీ నాలుగు వేలు ఎక్కడో ఎటువంటి పరిస్థితి నిలపరు. అలాగనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కూడా చేనేత కార్మికులు కూడా యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం తీసుకొస్తున్నారు ముఖ్యమంత్రి గారు. ఇది కూడా ఇస్తాం. అది అభివృద్ధి సంక్షేమం రెండు కూడా డెవలప్ కావాలని, ఈ సత్యవేడు ప్రాంతంలో ఇంకా దినదిన అభివృద్ధి చెందాలని, ఈ ప్రాంత అభివృద్ధికి అన్ని రకాలుగా గురుకుల పాఠశాల కానీ ఎక్కడ కానీ ఎక్కడ కూడా మొన్న కూడా గురుకుల పాఠశాలకి మినిస్టర్ గారు వచ్చారు. ఆమె కూడా విజిట్ చేయమన్నాను. జ్యోతిరావు పూలే బీసీ హాస్టల్, అలాగనే వరదాపల్లి కూడా బీసీ హాస్టల్ పెట్టాను. పిచ్చటూరులో బీసీ హాస్టల్ ఉంది, అది గర్ల్స్ హాస్టల్, అది అది కూడా గర్ల్స్ హాస్టల్, అది కూడా చాలా అద్భుతమైన పరిస్థితి ఉంటే దాన్ని కూడా రిపేర్ పెట్టాం, ఇరవై లక్షల రూపాయలు పెట్టాం. ఈ విధంగా ప్రభుత్వం దగ్గర వచ్చినటువంటి నిధులన్నీ కూడా తీసుకొచ్చి హాస్టల్ రిపేర్ ఒక పక్క చేసుకుంటూ దీన్ని కూడా చేసుకుంటాం. ఈ రోడ్డు విషయాలు కూడా తప్పకుండా చేయాలని, ఇంకా మన నాగలాపురం రోడ్డు కానీ బైపాస్లు కానీ ఇవన్నీ కూడా అంచెలంచెలా చేయడానికి సాయశక్తుల ప్రయత్నిస్తున్నాం. ఉదయం నుంచి మనకు వ్యాపారం లేదు. మనం వచ్చింది ప్రజలకు సేవ చేయడానికి, అభివృద్ధి చేయడానికి తప్ప అరాచకం చేయడానికి కాదు. మంచి చేయడానికి వచ్చాను తప్ప మంచిని వేరే దుష్ప్రచారం చేయడానికి కాదు. ఇది వ్యక్తిగత దూషణలు లేకుండా మంచికి చేసి మన ప్రభుత్వంలో ప్రభుత్వం చేసే కార్యక్రమాల్లో అందరికీ కూడా గౌరవప్రదమైనటువంటి ఈ సమాజంలో అంటే ఏడు మండలాలు కూడా ప్రశాంత వాతావరణం ఉండాలని కోరుకుంటున్నాను. చిన్న చిన్న వ్యవసాయాలు వచ్చినా మళ్ళీ త్వరలోనే హౌసింగ్ అయిపోతున్నాం. ఈరోజు మదనపేటలో కూడా గతంలో ఇచ్చిన హౌసింగ్ వల్ల కొంచెం గందరగోళం అయింది. ఆడేం చేసిన క్లబ్ చేసి ఇచ్చేస్తారు హరిజన్స్కి ఊరికి, అది దాన్ని డీవియేషన్ చేసి హరిజన్స్ ఒక పక్క ఊరికి ఒక పక్క ఏమైనా ఎంఆర్ఓ వస్తేనే మన మన కోర్టు ఉన్నాడు వస్తేనే దాన్ని కూడా అది కానీ పేరడం కానీ ఆంబాకు ఆంబం కానీ ఈ గ్రామాలన్నీ కూడా చాలా సుదీర్ఘంగా ఇది ఆలోచించి నిర్ణయం.